చిచి, అసలు ఇంత నీచమైన మనుషులు కూడా ఉంటారా? మన వాళ్లే కదా అని పిలిస్తే మనకే వెన్నుపోటు పొడుస్తారా? అక్క అసలు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావే? సరిగ్గా మూడు సంవత్సరాల క్రితం శివ వాళ్ళ నానమ్మ చనిపోతే పెద్ద కర్మ అయితే చేశారనమాట. అప్పుడు మా వాళ్ళందరినీ పిలుచుకున్నారు.
మేము కార్యానికి
పిలిచిన వాళ్ళందరూ వచ్చారు. మేము అనుకున్న విధంగానే కార్యం కూడా అంతా మంచిగా అయితే జరిగిపోయిందనమాట. అంతా బానే ఉంది కదక్క, ఏమైంది అని అంటారా? ఇక్కడే మొదలైంది అసలైన ట్విస్ట్.
ఈ
కార్యంకి వచ్చిన వాళ్ళలో ఎవరో ఒకరు మా బెడ్రూమ్ లో ఉన్న బీరువాలో నుంచి మా అత్తమ్మ నల్లపూసల గొలుసునైతే దొంగతనం చేశారనమాట. అది దాదాపు రెండు తులాల పైనే ఉంటుంది. మేము ముందే చెప్పామన్నమాట వేసుకోమని.
ఉంది.
అయినా ఇప్పుడు ఎందుకులేమ్మా పనులు హడావిడిలో ఉంటాం కదా అనేసి అత్తమ్మ బీరువాలో పెట్టేసి తన పని తను చూసుకుంటూ ఉందన్నమాట. సందు దొరికినప్పుడు ఎప్పుడో ఇలా చేసేసారు. అయితే మేము కనుక్కోలేకపోయామన్నమాట.
వారం
రోజుల తర్వాత ఒక పెళ్లి ఉంది అనేసి అత్తమ్మ బీరువా ఓపెన్ చేసి నల్లపూసల గొలుసు వేసుకుందాము అని చూసిందనమాట. అందులో కనిపించలేదు. దాంతో పాటే ఒక ఉంగరము అలాగే కమ్మలు కూడా పెట్టుంది. అవి మాత్రమే ఉన్నాయి కానీ గొలుసు అయితే లేదనమాట.
అప్పుడు
అర్థమైందనమాట అత్తమ్మకి ఫంక్షన్ కి వచ్చినప్పుడే ఎవరో దొంగతనం చేశారు అనేసి. తెలిసిన వెంటనే సోదికి అలా వెళ్ళారనమాట. అక్కడ కూడా చెప్పారు ఎవరో తెలిసిన వాళ్ళే తీశారు అనేసి. కానీ ఎవరు అనేది మాత్రం కనుక్కోలేకపోయాము ఇప్పటికి కూడాను.
నిజంగా
మనుషులు ఎంత నీచంగా తయారయ్యారు అని అంటే వాళ్ళు ఆ వస్తువు కొనుక్కోవడానికి ఎన్ని కష్టాలు పడుంటారు, ఎంత కష్టపడుంటే వాళ్ళకి ఆ వస్తువు వచ్చుంటుంది అని కొంచెం కూడా ఆలోచించకుండా ఇలాంటి పనులు ఎలా చేస్తారో అసలు.
దండపోయిన
పోయిన తర్వాత ఆరు నెలల వరకు మా అత్తమ్మ సరిగా నిద్ర కూడా పోకుండా తిండి కూడా తినకుండా ఏడుస్తూనే ఉండేదనమాట. మా అత్తమ్మ ఉసురు ఖచ్చితంగా వాళ్ళకైతే తగులుతుంది. వాళ్ళు ఎన్ని కష్టాలు పడుంటే ఆ దండని అలా చేయించుకో ఉంటారో కదా అసలు.
దేవుడు అన్ని చూస్తూ
చూస్తూ ఉంటాడు, ఏదో ఒక రోజు వాళ్ళకి తప్పకుండా శిక్ష వేస్తాడు.